Hi, welcome to my channel. So నాకు యూట్యూబ్ ఛానల్లో బాగా ఫేవరెట్ అయినది సో విలేజ్ కృప. సో వీళ్ళ వ్లాగ్స్ నాకు చాలా ఇష్టం. సో వీళ్ళు భలే సక్సెస్ అయ్యారు. ఒక మాట చెప్పాలంటే ఏంటంటే మ్యాటరు, ఒక చిన్నగా ఒక 2000, 3000, 4000 వ్యూస్ వచ్చాయి. ఇప్పుడు లక్షల్లో వ్యూస్ వస్తున్నాయి. అంటే అంతమందికి వీళ్ళ వ్లాగ్స్ అనేది నచ్చుతున్నాయి అనమాట. న్యాచురల్గా పెడుతురు వీళ్ళు. ఎవరిలాగంటే వినోద్ అండ్ ప్రమీల, తెలుగు అబ్బాయి ప్రమీల అండ్ తెలుగు అబ్బాయి ప్రతాప్ వీళ్ళలాగా అనమాట. సో వీళ్ళ ఛానల్స్ లాగా వీళ్ళు కూడా అంతే. కాకపోతే వీళ్ళు తొందరగానే సక్సెస్ అయ్యారు యూట్యూబ్లో. వీళ్ళు చేసే వీడియోస్ అంటే ఇంట్లో పని చేసుకుంటా, వంటలు చేసుకుంటా, పొలా అని అవి ఇవి. అంతకుముందు ఉండే పూరి గుడిసె అనమాట. ఆ ఇల్లు చూస్తే అసలు మనం ఉండలేం. సో ఒక మాట చెప్పాలంటే అలాంటి ఇంట్లో ఉండి ఇప్పుడు కొంచెం బాగానే సెటిల్ అయ్యిర్రు ఒక మాట చెప్పాలంటే. అండ్ వీళ్ళకి ఇద్దరు పిల్లలు అండ్ మంచిగా ఉంటే ఈ కృప అనే ఆ అమ్మాయిది సో వాయిస్ కూడా బాగుంటాయి. ఇద్దరు చాలా చక్కగా చేస్తారు. కొద్ది కొద్ది అక్కడక్కడ కొన్ని కొన్ని వీడియోస్ నచ్చవు, కానీ మిగతా వీడియోస్ అయితే బాగానే ఉంటాయి, పర్లేదు అనమాట. వీళ్ళు బాగానే సక్సెస్ అయ్యారు. అదొకటి ఏంటంటే ప్రమోషన్స్ గట్రా ఏం చేయట్లేదు. అండ్ యూట్యూబ్ అంటే మనం చూసే వ్యూవర్సే. సో వీళ్ళు కొద్ది కొద్దిగా గిఫ్ట్స్ ఇవ్వడం ఇలా చేయడం వల్ల వీళ్ళు కొద్దిగా అనమాట. అండ్ ఇప్పుడు పర్లేదు, ఒక పూర్ ఫ్యామిలీ నుండి కొద్దిగా మిడిల్ క్లాస్ ఫ్యామిలీ దాకా అయితే వచ్చేసిర్రు అనమాట వీళ్ళైతే. సో ఇంత మంచిగా వీడియో చేసి యూట్యూబ్లో ఇంతమంది జనాల్ని 1 lakh subscribers అనేది ఉన్నారు వీళ్ళకైతే. సో అంతకుముందు నేను చూసినప్పుడు ఛానల్ 5K, 10K అలా, ఇప్పుడు అలా అలా గ్రో అయ్యి ఇప్పుడు 1 అంటే 1 lakh family అవ్వడానికి వీళ్ళు చేసే ఒక్క వీడియో వైరల్ అయింది అంతే, వీళ్ళ అసలు జాతకమే మారిపోయింది అనమాట. ఇలాంటి వీడియోస్ పెట్టుకోవచ్చు, కానీ కొంతమంది పెడతారమ్మా వీడియోస్ లచ్చక్క టీవీ వాళ్ళలాగా. వీళ్ళంతా పరమ ఘోర వీడియోలు ఎవరు పెట్టరు అనమాట. సో నాకైతే బాగా ఇష్టం కృపా వాళ్ళ వీడియోస్ అనమాట. సో మీరు కూడా ఒకసారి చెక్ చేయండి. అండ్ అన్నీ బాగుంటాయి, మాటలు కూడా బాగుంటాయి. కొద్ది కొద్ది అక్కడ లెంతీ వీడియోస్ కొద్దిగా సోద్ అనేది పెడతారు ఆడ, అవి తప్ప మిగతా వీడియోస్ అయితే బాగానే ఉంటుంది అనమాట. సో ఇలా ఈ రోజు ముచ్చట ఇది. సో ఎవరి గురించి వీడియో కావాలంటే కంపల్సరీ నాకు పెట్టండి, కామెంట్ చేయండి. అండ్ నేను వాళ్ళ గురించి వీడియోస్ అయితే తీయడానికి ట్రై చేస్తాను.